Hello Mava Bros, నమస్తే. ఏంది తీస్తానే మబ్బుగా ఉందనుకుంటున్నారు, ఈడెవడో దొంగోడు వచ్చినాడు అనుకుంటున్నాడు చేతిలో కట్టెలతో. కాదు ఫ్రెండ్స్, మేమే ఈరోజు మళ్ళీ కొరమీను వేటకైతే వచ్చేసాము. తెల్లారితోనే వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి మబ్బుగానే ఉంది, అందుకోసము అలా ఉంది క్లైమేట్. ఇదేంది తోడలు వచ్చింది అనుకున్నారా అన్న? కాదండి, మరి చింటూ బ్రో తెల్లారితోనే వచ్చేసినాడు చూడండి మన దగ్గరికి. ఊపిందే ఊపింది తోక అక్కడ ఇక్కడ. వాడు పిలిస్తే వాని దగ్గరికి, నేను పిలిస్తే నా దగ్గరికి వస్తానే ఉన్నాడు, ఆడుకుంటున్నాడు చింటూ బ్రో. ఇంకా మనం వేట అయితే స్టార్ట్ చేసాము. చూడండి, ఫ్రాగ్ని అయితే వేసాం క్యాస్టింగ్ కోసము. జూమ్ చేసినా మనకు కనిపించట్లేదు, చెట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి కెమెరాలో. అందుకోసము కెమెరా ఎంత జూమ్ చేసినా కూడా చెట్లలో ఫ్రాగ్ అయితే కనిపించట్లేదు. చూడండి, దగ్గరకు వచ్చేటప్పుడు మనకి కొద్దిగా ఐడియా వస్తుంది. బట్ లైవ్లో మనం చూస్తే మాత్రము ఖచ్చితంగా ఫ్రాగ్ అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే లైవ్కి కెమెరాకి చాలా డిఫరెన్స్ ఉంది. చూడండి, అక్కడ ఇంకా చాలామంది చూస్తున్నారు, వీళ్ళు ఏం పడుతున్నారు అయితే ఏందో బొమ్మలు విసురుకుంటున్నారు, బొమ్మతో ఏమొస్తుందిరా బాబు అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. అయినా మనము వదులుతామా ఏంది, ఎవడు చూస్తే మనకేంటి, మనకు పడాల్సిందే చేప, నాకు కావాల్సింది ఫ్రాగ్, అంతే బాస్. అలాగే చూస్తూ ఉండండి. కొద్దిగా ముందరకు వచ్చేటప్పుడు కనిపిస్తుంది ఫ్రాగ్. ఇదో ఇక్కడ వస్తామని చూడండి చెట్లలో. మీకైతే ఐడియా రావట్లేదు క్లారిటీగా, అయినా ఒకసారి చూడండి. ఈసారి కొద్దిగా ట్రై చేస్తాను కెమెరాతో క్యాప్చర్ చేయడానికి ఫ్రాగ్ని. కొద్దిగా స్లోగా లాగాల, మా వాడు కొద్దిగా ఫాస్ట్గా లాగుతున్నాడు చెట్లలో. ఫాస్ట్గా లాగటం వల్ల ఫిష్ అయితే కానీ అటాక్ చేస్తుంది, వచ్చి వెళ్ళిపోతా ఉందనే టైప్లో మా వాడు లాగుతున్నాడు. అయినా కూడా పట్టాంలండి ఎలాగోలాగా చేపలు అయితే. చూడండి, మా వాడు ఇప్పుడు ఇక్కడ షాట్ కొట్టాడు ఒకటి, వస్తూ ఉంది చూడండి. ఇంటికి వద్దునా లేదా అనే రేంజ్లో పరిగెత్తా వస్తానట్టుంది చేప అయితే. మనోడు లాక్ చేసి గడ్డకి లాగేశాడు ఫ్రెండ్స్. చూడండి, అదో కొరమీన అయితే మనకు పడిపోయింది. ఇది ఇంత భారీగా స్ట్రైక్ ఇవ్వడానికి కారణం వచ్చి చెట్లు. ఇక్కడ చెట్లు ఫుల్ ఎక్కువగా చాలా ఉన్నాయన్నమాట. అందుకోసం చెట్లతో సహా మనోడు లాగేశాడు చేపనైతే. లాగడం వల్ల చెట్లతో సహా కట్ అయిపోయి చేప కూడా గడ్డకైతే వచ్చేసింది ఫ్రెండ్స్. ఫ్రాగ్ అయితే బాగా మింగేసింది. మనోడు హుక్స్తో చేపను తీయాలి కానీ మావాడు చేతులతోనే తీసేస్తాడంట. ఏమరా చేతులతోనే తీసేస్తావు ఫ్రాగ్ అంటే, మన సెంటిమెంట్ అది. హుక్స్ మనం తెచ్చామంటే చేపలు అయితే మనకు పడట్లేదు అంటున్నాడు. అందుకోసము చేపనైతే చేతులతోనే తీసేస్తాడంట. మంచి ఎక్స్పీరియన్స్ వచ్చేసింది మా ఓనికి. చేతులు కూడా తగిలించుకోకుండా ఆరాంగా క్లిప్పర్ వేసి చేపనైతే ఇడిపించేస్తాడు. అందుకోసము క్లిప్పర్తోనే యూస్ చేసి ఇప్పేశాడు అనమాట. ఇప్పుడు దాన్ని మళ్ళీ మనకు సంచిలో వేసుకుంటున్నాడు. ఆల్రెడీ మనకు సంచిలో ఒకటో రెండో పన్నా ఇప్పటికే. చూడండి, మళ్ళీ సంచిలో వదిలేస్తాడు. మళ్ళీ యుద్ధం అయితే స్టార్ట్ చేస్తాడు. చూడండి, క్లోజ్ చేసి కట్టేశాడు. ఎందుకురా సంచిలోనే వేస్తావంటే, సంచిలోనే బతుకుతాయి చేపలు బాగా అంటాడు. ఇంకా మన మాట అయితే వాడు ఇండు. ఆల్రెడీ ఈడు ఇంకోటి లాగేసినాడు కాబట్టి ఇంకా చెప్పిన మాట అస్సలు వినేదిలే తగ్గేదిలే అంటాడు.
చూడండి పెరుకుతానే ఉన్నాడు చేప. నువ్వు వస్తావా నేను రాకపోతే లాగేద్దు నా గడ్డకు అనేటట్లు. అది వద్దురా బాబు నన్ను వదిలేరా అని అది వెనకలాడుతుంది. నా కప్పకు నువ్వు ఆశపడితే నిన్నెందుకు వదులుతానే నేను అనే రేంజ్లో మనోడు లాగేస్తా ఉన్నాడు. మళ్ళీ దీనికి క్లిప్పర్ అయితే తగిలిస్తాడు. చూడండి కేజీ పైన ఉంది చేప అయితే, మంచి సైజు చేప. ఇప్పటికి మనకు పడిన దానిలో ఇదే పెద్ద చేప అంతే ఫ్రెండ్స్. దీనికంటే ఇంకా పెద్ద సైజు అయితే ఈరోజు మనం పడతామో లేదో డౌటే, పట్టగలమా లేదా అనేది మీరు కామెంట్ చేయండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ కొట్టండి, అందులో ఆల్ వస్తుంది, ఆల్ కొట్టండి. అలా చేయడం వల్ల మన రెగ్యులర్ వీడియోస్ మనం ఏది పోస్ట్ చేసినా ఇమీడియట్లీ మనకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరైతే వీడియో చూడొచ్చు, ఎలా చేపలు పడ్డాం, ఏ చేపలు పడ్డాం, ఏమి అని చెప్పి. చూడండి ఫ్రెండ్స్, దీన్ని కూడా మనోడు ఏళ్ళతోనే నోట్లో ఎంత లోపల పోయినా కూడా ఏళ్ళు పెట్టే కప్పనైతే ఇడిపించేస్తున్నాడు. మంచి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అయిపోయినాడు ఫ్రెండ్స్ చేపలు పట్టడంలో. ఇక ఫ్రాగ్ వచ్చేసింది చూడండి, ఇది బ్లాక్ కలర్. బ్లాకే ఎక్కువ అటాక్ జరుగుతూ ఉంది ఇత్తా అయితే. బ్లాక్ కలర్ కప్పకి బ్లాక్ అండ్ వైట్ చేప అనమాట, మంచి కాంబినేషను. వాడు నవ్వుతాడు, ఏ ఇట్లా పడుతున్నావు ఏం చేస్తున్నావు అంటాడు. ఏం చేస్తున్నాము, వీడియో అయితే తీస్తున్నాము అంతే, అంతకుమించి మనం ఏం చేయలేము కదా. మనము పడుతున్నాం చేపలు అయితే, మనకైతే కెమెరామెన్ లేరు కాబట్టి మనం మనమే తీసుకొని వీడియోలు పెట్టుకోలేము. మా వాడు నన్నన్నా పెట్టయ్యా నువ్వు వీడియో అంటే మనమైతే వాడిని హైలైట్ చేసేస్తున్నాం అనమాట ఈ మధ్య. కానీ ఎవరు హైలైట్ అయితే ఏముంది, మన వ్యూవర్స్ వీడియోస్ చూడడము, చేపలు ఎలా పడుతున్నారు ఏమేమి చూడడం మాత్రమే మనకి ఇంపార్టెంట్ అనమాట. ఆలోగా మనకు ఇంకోటి మనోడు లాగేసినాడు. ఇది చూస్తే గడ్డితో సహా లాగేసి గంట వేసుకునేసింది పక్కనున్న చేతులట్లా దాంట్లోకి. దాన్ని మొప్పలు అంటారు యాక్చువల్గా, లేకపోతే రెక్క అంటారు. రెక్క, అదే రెక్కకు సైడ్కి కూడా గంట వేసుకునేసింది. ఏదో లాగుతుంటే చాలా పెద్ద చేప అనిపించింది. తీరా పైకి లాగి చూస్తే ఒక హాఫ్ కేజీ ఉంటుంది అంతే. ఇది ఫుల్గా లాక్ అయితే కాలేదు, ఓన్లీ ఒక కుక్కి మాత్రమే కింద దవడకైతే చేపకు తగులుకుంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పింది లేట్ అది. అయ్యో నేను వెళ్ళిపోతా నేను వెళ్ళిపోతా అంటే ఉంది. నువ్వు పోదు కానీ సంచిలేకే ఉండప్పా చెప్పు అని మావాడు అంటున్నాడు. ఇక్కడ మళ్ళా క్లిప్పర్ తగిలిచ్చడము, దాన్ని ఎత్తుకొని పోయి సంచిలేకి వేయడం. వాడు వేయరు సంచిలో అంటే నువ్వే అయిపో, నాకు పని ఉంది ఇంకా ఇక్కడ పట్టాల చేపలు అంటున్నాడు. ఏం చేయలేము, మనమే ఎత్తుకొని పోయి నెమ్మదిగా తీసి సంచిలేకి వేయాల. వెయిట్ అయితే ఇది తక్కువే ఉంది ఫ్రెండ్స్. చూడండి మన పక్కన పారేసి మన స్టిక్ మనం కూడా వీడియో తీసే పని పట్టినాము. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఇంకోటి అయితే మా వాడు లాగేసినాడు. ఏంది ఇది కొరమీనేమన్నా అంటే కొరమీను కొరమీనే, సైజు లేదు అంతే ఇది అంటాడు. ఏం సైజు ఉందని అంటే కాల్ కేజీ నుంచి అర్ధ కేజీ లోపలే ఉండేది, ఇది పెద్ద సైజు కాదన్నాడు. ఆయాలకి మా ఫ్రెండ్ సురేంద్ర అయితే ఇతకు వచ్చేసినాడు. మా వాళ్ళ ఏ ఎక్కడ వచ్చినావంటే మేము ఇక్కడే వస్తాం పని ఉంటే అంటాడు. సరే పడినట్లు చూసినావు కదా షాప్ పట్టింది, ఆ సంచి ఎత్తరా పట్ల దాంట్లోకి వేసుకుందాం షాప్ అంటే. సరేనా ఎత్తుకొని వస్తాను, నువ్వు చెప్తే సంచి ఏం కర్మ, ఏం కావాలని ఎత్తుకొని వచ్చేస్తాను అంటాడు. ప్రస్తుతానికి ఏం వద్దులేరు బాబు, ఆ సంచి మాత్రం ఎత్తుకోట్రా, చేపని దాంట్లోకి వేస్తాము అంటే. సరే సరేనా తెచ్చేసిన చూడు అని పరిగెత్త పోయి పరిగెత్త ఎత్తుకొని వచ్చేసినాడు. మా వాడు తగ్గేదిలే అని చెప్పి చేత్తోనే ఫ్రాక్ని పెరికేసినాడు. ఒక్కోసారి ఒక్కో ఫ్రాక్ చేపలు అయితే బీకుతున్నాడు. ఫస్ట్లో ఏదో వేరే కలర్ పెరికినాడు, మళ్ళీ చూస్తే బ్లాక్, మళ్ళీ చూస్తే బ్లాక్ అండ్ వైట్ దుష్మన. ఇంకా అయిపోయినా ఇలా సార్లు అని చెప్పిందిను. ఈరోజు ఆట మనకి ఇంతే ఫ్రెండ్స్ అని చెప్పి మొత్తం ఎన్ని చేపలు పడినా వరుసగా పెడతా ఉన్నాడు. చూడండి ఎన్ని ఉన్నాయో మీరు కౌంట్ చేసి కామెంట్ చేయండి. ఎన్ని కేజీలు ఉంటాయో గెస్ చేయగలిగితే కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ మీద ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈ రోజుకి మన ఆట అయితే అయిపోయింది. సామాన్లు అంతా సర్దేసినామన్నమాట. పెద్దవి చిన్నవి చాలా పడినాయి. దాదాపు మనకి 12 చేపలు అయితే పడినాయి. మొత్తం ఎంత వెయిట్ ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. మీకు గెస్సింగ్ పవర్ ఎక్కువ ఉంటే మాత్రం ఎన్ని కేజీలు ఉండొచ్చు అనేది గెస్ చేయండి చాలు. చూడండి ఫ్రెండ్స్, మా వాడు మాత్రం తగ్గేది లేదు, పెద్ద పెద్దవన్నీ పక్కన వేసుకుందాం. ఆ లోపల కొన్ని చేపలు కూడా ఎగిరిపోయినాయి గ్యాల్లోకి, అంటే అన్నీ బతికిలేవు. కొన్ని చేపలు 3-4 చేపలు అయితే అప్పటికే జెండాపై కపిరాజు అని జెండా ఎత్తేసినాయి. చూడండి ఒకటి అది ఒక రకంగా పారంతోనే ఉందా లేదా అని మా వాడు చెకింగ్ కూడా కరెక్ట్గా చేసేస్తున్నాడు. ఉన్నీలే మళ్ళీ చూద్దాం దాని సంగతి, ఇప్పుడు ఎన్ని పడినాయి చూడు అన్నాడు. తర్వాత సంచులు సంచులు బాతికిండేవన్నీ సైడ్కి వేసినాడు.
4800.
అవి బయట వేస్తే ఒక 4 కేజీలు వచ్చినాయి.
అయితే
సచ్చినవి బతికినవి రెండు కలిపి వెయిట్ అయితే వేస్తున్నాడు మా వాడు. చూడండి 7 కేజీలు చిల్లర వచ్చినాయి.
7 కేజీలు 800.
ఇవాళకైతే ఇంతే ఫ్రెండ్స్. Bye friends.